పూజ్య గురువులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము విద్యార్థులకు నైతిక విలువలు అనేటువంటి అంశంలో ప్రభుత్వానికి సాంస్కృతిక సలహాదారుగా ఒక క్యాబినెట్ హోదాను కల్పిస్తూ పదవి ఇవ్వడం అనేటువంటి జరిగింది. అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ క్యాబినెట్ హోదాలో ఉన్నటువంటి వాళ్లకు ఇచ్చేటువంటి వసతులు చాలా ఉంటాయి. ఒక గొప్ప జీతం, ఒక వాహనం, వసతి, ప్రత్యేక సిబ్బంది, ఒక ఆఫీసు, ఇవన్నీ ఉంటాయి. అయితే ఇవన్నీ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ చాగంటి గారు చాలా గౌరవంగా, మీరు నాకు ఒక నైతికమైనటువంటి బాధ్యతను ఇచ్చారు, ఈ బాధ్యతను నేను నిర్వర్తించడానికి ఇలాంటివి ఏమి తీసుకోవాల్సినంత అవసరం ఏమి లేదు, వీటిని నేను చిత్తశుద్ధితో పూర్తి చేయడమే నా బాధ్యత, మీరు ఇచ్చిందే చాలా మంచి ఉద్దేశంతో నాకు ఇచ్చారు కనుక దాన్ని నేను పూర్తి చేయాలని ఒక మంచి ఉద్దేశంతో రెండు లక్షల రూపాయల జీతం నెలకి కాదన్నారు, వద్దన్నారు. వాహనం వద్దన్నారు. ప్రభుత్వ సిబ్బంది, ఆఫీస్కు సంబంధించిన సిబ్బంది వద్దన్నారు. ఒక ఆఫీస్ ఏర్పాటు చేస్తామన్నారు, వద్దన్నారు. ఇదే విషయాన్ని మంత్రి లోకేష్ గారు సమావేశంలో మంచినీళ్ళ వాటర్ బాటిల్ కూడా ఆయన రూపాయి తీసుకోవడం లేదు అని అభినందించాలి అంటూ ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. కనుక నైతిక విలువల గురించి ఇంత గొప్ప వ్యక్తి కంటే ఇంకా ఎవరు గొప్పగా మాట్లాడగలుగుతారు చెప్పండి? ఎన్నో అద్భుతమైనటువంటి సందేశాలు ఇవ్వడం మాత్రమే కాదు, వాటిని ఆచరణలోకి తీసుకొని వచ్చి ఆచరిస్తూ ఎంతో మందికి మార్గదర్శకంగా మార్గదర్శకంగా ఉన్నటువంటి వారు పూజ్య గురువులు చాగంటి కోటేశ్వరరావు గారు. వారి ప్రవచనాల్లో విన్నటువంటి రెండు మాటలు మీకు చెప్తాను. ఒక సందర్భంలో ఒక ఒక వ్యక్తి ట్రైన్లో ఫుల్ టికెట్ తీసుకోవాల్సిన అవసరం వస్తుందని చెప్పేసి తన వయసును తగ్గించుకొని హాఫ్ టికెట్ తీసుకొని ఈ విషయాన్ని ఇంటికి వెళ్ళి తండ్రికి చెప్పి హాఫ్ టికెటే తీసుకున్నాను, మిగిలిన పైసలు అని చెప్పేసి తండ్రికి ఇస్తే ఆ తండ్రి పిల్లవాడిని తీసుకొని వెళ్ళి మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళి, ఇదిగో మా కుర్రవాడు పొరపాటున ఇలా చెప్పాడు, వీడికి ఫుల్ టికెట్ తీసుకోవాలి, నేను ఫుల్ టికెట్ డబ్బులు కట్టినటువంటి విషయము ఈ ప్రవచనంలో చెప్పారు. ఆ విధంగా చేసినటువంటి వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. అదేవిధంగా ఓ మహానుభావులు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అనుకుంటాను, ప్రభుత్వం సంబంధించినటువంటి పనులు ఆచరించడానికి ఓ క్యాండిల్ వెలిగించుకుని ప్రభుత్వానికి సంబంధించిన పనులంతా కూడా పూర్తయిన తర్వాత ఆ క్యాండిల్ ఆపేసి తన సొంత క్యాండిల్ను తీసుకొని వినియోగిస్తూ రాత్రిపూట తన సొంత పనులకు తన సొంత క్యాండిల్ను వాడుకునేటువంటి వాడు. ప్రభుత్వ పనులకు ప్రభుత్వం ఇచ్చినటువంటి క్యాండిల్ మాత్రమే వాడి ఆ తర్వాత తన సొంత పనులకు ప్రభుత్వం క్యాండిల్ కూడా ఉపయోగించినటువంటి మహానుభావుల గురించి కూడా ప్రవచనాలు చెప్పినటువంటి వారు చాగంటి గారు. ఇవి ఆయన మాటలు వినటువంటివి. ఇలా చెప్పినటువంటి వ్యక్తి తాను స్వయంగా ఆచరిస్తూ ఇలా ఈ రోజున ప్రజలకు ఎంతో మందికి మార్గదర్శకంగా ఉన్నారు. అది చాగంటి వారు. ఇలాంటి మహానుభావుల్ని పట్టుకొని కొంతమంది సోషల్ మీడియాలో రావణ శూర్పణఖ లాంటి వాళ్ళు చాగంటి గారిని నిందిస్తూ పోస్టులు పెడుతున్నారు. మన దౌర్భాగ్యం. ఇకపైన చాగంటి గారి పైన ఏమైనా వ్యతిరేకమైనటువంటి పోస్టులు పెట్టడం కానీ, చాగంటి గారి గౌరవానికి ప్రతిష్టకు దెబ్బతినేట్టుగా ఏమైనా సోషల్ మీడియాలో ఎవడైనా రాస్తే కనుక ఇప్పుడు ఖచ్చితంగా క్రిమినల్ కేసులు బుక్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. తస్మాత్ జాగ్రత్త.